ఇప్పటికి 8 త్రైమాసికాలు పెండింగ్లో ఉన్నాయి. సుమారు 5,600 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. స్కాలర్షిప్లు 2,200 కోట్లు రావాలి. ప్రతి సంవత్సరం స్కాలర్షిప్లు 1,100 కోట్లు. అంటే ఇప్పుడు రెండో సంవత్సరం గడుస్తుంది కాబట్టి ఈ 1,100 కోట్లు గత సంవత్సరం రావాల్సిన 1,100 కోట్లు, మొత్తం 2,200 కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు, మొత్తం 7,800 కోట్ల రూపాయలు ఫీజులు విద్యార్థులకి రావాలి, కాలేజీ ఖాతాల్లో జమ కావాలి. స్టిల్ ఇప్పటి వరకు ప్రభుత్వం జమ చేయలేదు. మొన్న విద్యార్థి సంఘాలతో నారా లోకేష్ ఒక మీటింగ్ నిర్వహించి మేము రియంబర్స్మెంట్ ఇస్తాము, 4,200 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం బకాయిలు పెట్టిందని చాలా అసత్యంగా, అసంబద్ధంగా, అవాస్తవాల్ని వక్రీకరణతోటి విద్యార్థి సంఘ నేతల్ని నమ్మించడానికి చాలా ప్రయత్నం చేసి విఫలమయ్యారు ఆయన. నిజంగా లోకేష్కి చిత్తశుద్ధి ఉంటే 4,200 కోట్ల రూపాయలు ఎప్పుడు ఏ విధంగా బకాయిలు పెట్టారో ఆయన చెప్పాలి. ప్రతి త్రైమాసిక ఫీజు ముందే పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి తల్లుల ఖాతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు జమ చేస్తే మీరు 4,200 కోట్లు బకాయిలు పెట్టింది ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వము, అందుకే ఇప్పుడు ఇవ్వడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఆయన నారా లోకేష్ గారు, మీరు విద్యాశాఖ మంత్రి, మీరు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివారు, ఈ రాష్ట్ర IT శాఖ మంత్రి, మీలో ఒక జవాబుదారీతనం ఉండాలి. మీరు విద్యార్థి సంఘాలను కూర్చోబెట్టి అబద్ధాలు, అసత్యాలు, వక్రీకరణలతో గత ప్రభుత్వం 4,200 కోట్ల రూపాయలు పెండింగ్ లో పెట్టింది, ఇవ్వలేదు, ఎగ్గొట్టింది అని మీరు అబద్ధాలు చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో ఉన్నారా? ఈ రాష్ట్రంలో కాలేజీ యాజమాన్యాలకు తల్లులు పే చేసిన ఫీజుల వివరాల్ని మన డేటా బయటికి తీద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ విధంగా తల్లుల ఖాతాలో ఫీజుల వివరాలు ఇచ్చారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేద్దాం. కాలేజీ యాజమాన్యాలకు వాళ్ళు పే చేసిన ఫీజు వివరాలను కూడా మనం పే చేద్దాం. మీరు రండి, ఒక కమిటీ వేద్దాం, మా వైపు నుంచి వస్తాము, మీ ప్రభుత్వం నుంచి మీరు అధికారులను పంపించండి, లేకపోతే మీ టీడీపీ జనసేన కూటమి నేతలను పంపించండి, పరిశీలన చేద్దాం. మనం ఎవరు ఏంటో నిగ్గు తేలుస్తుంది. మీరు ఫీజులు ఇవ్వకుండా ఫీజులు ఎందుకు ఇవ్వట్లేదని అడిగితే అడిగిన వాళ్ళ మీద డామినేట్ చేసే విధంగా గత ప్రభుత్వం మీద నెపం పెట్టి విమర్శలు చేసి, కువిమర్శలు చేసి, సద్విమర్శలు కూడా కాదు, అన్యాయంగా మాట్లాడడం అనేది ఇది చాలా దుర్మార్గమైంది. గత జగన్మోహన్ రెడ్డి గారు 54,483,000 మంది విద్యార్థులకి గత 5 ఏళ్లలో 2 ఏళ్లు కోవిడ్ ఉన్న 18,633 కోట్ల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేసి విద్యా దీవెన, వసతి దీవెన ప్రతి టర్ము టంచనగా అందించిన సందర్భం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, మీరు 18 నెలల కాలంలో మీరు ఫీజులు ఇవ్వకుండా విద్యార్థులను అధోగతి పాలు చేశారు. జగన్ గారు ఏం చేశారంటే, ysrcp ప్రభుత్వం ఏర్పాటయ్యాక 2019లోనే మొత్తం ఫీజు విద్యార్థులకు చెల్లిస్తామని హామీ ఇచ్చి మొత్తం ఫీజును 35,000 రూపాయలుగా ఆయన నిర్ణయించారు. అప్పటికే కాలేజీలో చదువుతున్న ఈ 35,000 ఫీజు ప్రారంభం ఎప్పటి నుంచి అవుతుందంటే, ఒక బీటెక్ లో ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన విద్యార్థి దగ్గర నుంచి 35,000 రూపాయలు ప్రారంభమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏం చేశారంటే, అప్పటికే second year, third year, fourth year చదువుతున్న ఇంజనీరింగ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీజు ఒక్కో విద్యార్థికి 80,000 రూపాయల ఫీజు ఉంటే, ఆ second year, third year, fourth year చదువుతున్న పిల్లలకు కూడా మొత్తం ఫీజు ఇవ్వాలని జీవో జారీ చేసి కాలేజీ యాజమాన్యాలకి తల్లుల ఖాతాలోకి ఆ మొత్తం ఫీజు ఇచ్చారు. ఆ వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి, కాలేజీ యాజమాన్యాల దగ్గర ఉంటాయి, తల్లుల ఖాతాలో ఉంటాయి. మీరు వచ్చి చెక్ చేసుకోండి నారా లోకేష్ గారు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.